చూడండి కలర్ ఫస్ట్ అయితే గ్రీన్లో దిగింది. ఇదేంటి తీగ చూస్తే రెడ్గా ఉంది, ఇదేమో కలర్ చూస్తే ఎలా ఉంది ఏంటి అనుకున్నాను. ఏమైందంటే పేను బంక్ ఒకటి బాగా పట్టిందండి. బూడిద తెలుసు కదా మీకు, ఆవు పేడ ఉంటు అది ఆవు పేడతోటి అది పిడకలు ఉంటాయి కదా, ఆ పిడకలను పొయ్యి మీద పెట్టి కాల్చి పొడి చేసి ఆ పొడి చల్లాను. చల్లిన తర్వాత నిజంగా ఇంట్లో వెలిగించడం గ్యాస్ పొయ్యి మీద పెట్టి ఆ స్మెల్కి ఇంట్లో కూడా మనకి దోమలు కూడా పోతాయి కదా. చా అది ఎంతోసేపు కాదు, ఒక్క నిమిషం అలా కాల్చానండి. కాసేపటికి అది బాగా అయిపోయింది పొడి కింద. ఆ పొడి జల్లేసాము. జల్లేసిన తర్వాత చాలా బాగా వచ్చింది, వెంటనే పోయినాయి అవి. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈసారి రే రకం అని చెప్పాను కదా ఇంతకుముందు harvest. ఆ రే రకం harvest కొంచెం నాకు టఫ్ అయింది. మరి నేను సాయిల్ ఎలా పెట్టానో ఏంటో ఇదంతా కూడా వీడియోలో డిస్కషన్ చేసుకుందాము. అలాగే ఈ వీడియో మనం harvest కి వెళ్ళే ముందు ఎవరైనా మా వీడియోలు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు వీడియోలో నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మా వీడియోని లైక్ చేయండి. ప్రతి ఒక్కరు చూసిన వెంటనే అక్కడ ఒక లైక్ అనేది కొట్టేశారనుకోండి, మన ఛానల్ మన వీడియో అది కొంచెం ముందుకు వెళ్తుంది, ఇంకొంచెం పది మందికి చూపిస్తే ఇంకొంచెం ఫాస్ట్గా వెళ్తుంది, ఇంకా మనది పెద్ద ఫ్యామిలీ అవుతుంది అనమాట. నాకు మటుకి ఇది ఒక్కటి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్లో పెట్టండి. ఎలాగో చూస్తున్నారు కదా, ఒక లైక్ ఇచ్చారనుకోండి నాకు హ్యాపీగా ఉంటుంది, చూసింది ఎలా ఉందని ఇంకొంచెం ఇంప్రూవ్ అవుతూ ఉంటాను నేను కూడా. అయితే మనం harvest కి వెళ్ళిపోదాము. ఆ రే రకం ఏంటి అన్నది మీకు చూపించేస్తాను. మాకు ఇటు ఆంధ్ర సైడ్ అదే అయితే కనుక మాకు ఆ రకం మాకు తెలీదు. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు మనకు ఆన్లైన్లో విత్తనాలు అవి చూసిన తర్వాత పండించగలమా అని చెప్పేసి ఒక ట్రైల్ వేస్తూ ఉంటాము. అది సక్సెస్ఫుల్గా వస్తుంటే మేము ముందుకు తీసుకొచ్చేస్తున్నాను. కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అది రేర్ రకాలు కదా, మనం ఇవి పండించగలమా, ఇది harvest చేయగలమా, టేస్ట్ ఎలా ఉంటుంది, పండిన తర్వాత అవి వచ్చిన తర్వాత టేస్ట్ ఎలా ఉంటుందని అదో కుతూహలం. గబగబా ఏదో విధంగా అది ఎప్పుడవుతుందో అని చూడడం, మళ్ళీ ఏదైనా దానికి ఇంత వచ్చిందనుకోండి ఇంకా చూసుకోండి, ఇది ఇలా వచ్చిందేంటి, ఇది ఇలా వచ్చిందేంటి, ఏదైనా పెస్టల్లాగా వచ్చినాయి అనుకో, పోకపోతే సిరాకే. నిజంగా నన్ను అయితే ఇది కొంచెం టఫ్ చేసింది, కానీ ఈజీగా పండించేయచ్చు. మరి నేనేం మైనస్ చేశాను అనేది నాకు ఐడియా లేదు. కానీ మొక్క అయితే పెద్ద గ్రోత్ అయితే లేదు, కానీ అంత ఫస్ట్ అయితే బాగానే వచ్చేసింది చక్కగా రెపరెపలాడుతా. తర్వాత మటుకి కొంచెం టైం పట్టింది. ఇక్కడ ఉన్నాయి చూసారా వింగిడి బీన్స్ అండి, పలుపుల కలర్ అన్నమాట. కుండీలో పెట్టుకున్నాను. ఇదిగో ఈ టాప్లో ఈ కుండీలో పెట్టాను అనమాట. సైజ్ చూడండి, చిన్నదే పెట్టుకున్నాను లేండి కుండీ. కానీ ఏంటంటే ముందు పెట్టేసి ఉంటాను, దాని మీదట ఏమో మరి తెలియట్లేదు, లేదా సాయిల్లో బలం లేక మరి. కానీ నిజంగా ఉందండి, దీని అందంగా ఇంకా బాగా వచ్చింది. చూడండి కలర్ ఫస్ట్ అయితే గ్రీన్లో దిగింది. ఇదేంటి తీగ చూస్తే రెడ్గా ఉంది, ఇదేమో కలర్ చూస్తే ఎలా ఉంది ఏంటి అనుకున్నాను.
ఏమైందంటే పేను బంక ఒకటి బాగా పట్టిందండి. బూడిద తెలుసు కదా మీకు, ఆవు పేడ ఉంటు అది ఆవు పేడతోటి అది పిడకలు ఉంటాయి కదా, ఆ పిడకలను పొయ్యి మీద పెట్టి కాల్చి పొడి చేసి ఆ పొడి చల్లాను. చల్లిన తర్వాత నిజంగా ఇంట్లో వెలిగించడం గ్యాస్ పొయ్యి మీద పెట్టి ఆ స్మెల్కి ఇంట్లో కూడా మనకి దోమలు కూడా పోతాయి కదా. చా అది ఎంతోసేపు కాదు, ఒక్క నిమిషం అలా కాల్చానండి. కాసేపటికి అది బాగా అయిపోయింది పొడి కింద. ఆ పొడి జల్లేసాము. జల్లేసిన తర్వాత చాలా బాగా వచ్చింది, వెంటనే పోయినాయి అవి. ఇప్పుడు అదిగో చిక్కుడు పాదుకు కూడా అవి చేయాలన్నమాట. ఇప్పుడు ఈ శీతాకాలం అంతా ఈ పేనుబంకాన్ని కొంచెం మనకి మిల్లీ బగ్స్ని. మొత్తం ఎన్ని కాయలు ఉన్నాయంటే ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఒకటి, రెండు. ఈరోజు మీకు రెండు రకాలు చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మూడు. దీంతో బజ్జీ వేసుకుంటే భలే ఉంటుంది, కానీ ఇప్పుడు మనకి వాతావరణం అనుకూలంగా లేదు కాబట్టి ఇప్పుడైతే ఏను. ఇంకోటి ఉంది, అది వేస్తాను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కాయలు చూసారా. ఇవి కోసేసుకుందాం మనం, కత్తిరి తీసుకొస్తాను. పెంపకం అంటే ముందు బాగానే విత్తనాలు పెట్టానండి. దీని సీడ్స్ కొంచెం మన కుంకుడుకాయ గింజలు చిన్న సైజులో ఉంటాయి. అయితే బాగానే వచ్చింది. ఒక మొక్క జర్మినేషన్ అయింది, ఒక మొక్క వచ్చింది. సరే అని ఇంకా ఒక మొక్క వచ్చింది కదా, పోన్లీ ఈ కుండీకి సరిపోతుందని చెప్పేసి వదిలేసాను. ఇదే మనకి కలరు ఫస్ట్ గ్రీన్గా వచ్చి తర్వాత పర్పుల్ కలర్లోకి వచ్చింది ఇది. కానీ డిఫరెంట్గా ఉంది ఇది. ఇది మొత్తం ఎలా అంటే వచ్చేసింది. ఇదిగోండి ఇక్కడ బాగా ముదిరితే ఇది సీడ్ అయిపోయిందండి. ఇంక ఇది ఉంచేస్తాను విత్తనాలకి. చూసారా, ఇది గింజ తెలిసిపోతుంది, పైకి తేలిపోయింది. ఇది ఫస్ట్ వచ్చిన కాయమాట. ఇవైతే లేవు, లేతగా ఉన్నాయి. బజ్జీ వేసుకుంటే బాగుంటుంది. నేను కిందకి పట్టుకెళ్ళి వాతావరణం బాగుంది కాబట్టి బజ్జీ వేసుకుంటాను. ఇవి లేతగా ఉన్నాయి. ఇది మట్టికి అయిపోయింది కాబట్టి ఇంక ఇది ఉంచేస్తున్నాను. ఇక్కడే ఉంది ఈ కాయ కోసుకుందాం. ఇది అయిందమ్మా, ఇది ముదిరింది అనుకుంటున్నాను. అవి నా ఓపెన్ ఉంచేస్తానులేండి. కొన్ని విత్తనాలు అయితే మనకు కావాలి కాబట్టి ఏ సంవత్సరమే ఆ సంవత్సరమే అయితే ఫ్రెష్గా ఉంటాయి, మనకు చక్కగా ఈల్డ్ బాగా వస్తుంది తీసుకుంటేనే. ఇది కూడా కోసేస్తున్నాను. ఇంకా బలం సరిపోలేదు. నెక్స్ట్ టైం కరెక్ట్గా మనం సెప్టెంబర్ నెలలో పెట్టుకున్న అక్టోబర్, నవంబర్ అంతే డిసెంబర్ బాగా వస్తుంది. చూసారా, జనవరి ఇంక ఇక్కడ నుంచి అంతా క్రాప్ వస్తూనే ఉంటుంది మనకి. ఇక్కడ ఓ రకం అయితే వచ్చేసినాయి. ఇక్కడ రెండు కాయలు అయితే ఉంచేసాను, ఇంకా లేవు, ఇంకా లేవు. ఈ కలర్ అయితే బాగానే ఈ ప్లేట్లో కలిసిపోయినాయి. మీకు ఇంకొకటి చూపించేస్తాను ఈరోజు. ఏంటంటే రేర్ రకం అన్నమాట. ఇంకొకటి అది బీన్సే, బీన్స్లో డిఫరెంట్ అన్నమాట. అది మీకు ఇంతకు ముందు కూడా ఒకసారి చూపించాను నేను ముందు వీడియోలో. ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోదాము. కొన్ని కాయలు అయిపోయి ఉన్నాయి. మళ్ళీ ఇక్కడికి వచ్చేసాం. నన్ను ముందు నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుసు, ఇవి బీన్స్ అంటాం కదా, ఇవి ఇంకో రకం బీన్స్ అన్నమాట.
నిజంగా ఇవి ఇలాగే అంటే మనకి మార్కెట్లో దొరుకుతున్నాయండి. ఈ మధ్య నేను మొన్నే చూసాను అనమాట, ఇక్కడ మాకు బాగానే కనపడ్డాయి షాపులో. కానీ మనకి గింజ బెలే కలర్ ఉంటుందండి లోన్ అయితేనే కలరు. మనం గింజలే వండుకోవాలి, తొక్కలు వండుకోరన్నమాట. ఇవి పచ్చిగించి గింజల కోసమే మాట. ఇవి మనకి ఇంచకడగా కాసేస్తాయి. కానీ ఏంటంటే నేను నాకు కొంచెం తెలియక ఫస్ట్ సారి పెట్టడం వల్ల ముందు పెట్టేసాను, ఊరికి ముందు పెట్టినట్టు పెట్టాను అనమాట వీటిని. అదే కరెక్ట్గా మనం ఇవి కూడా సేమ్ నేను ఇందాక కోసినట్టే ఇవి కూడా అక్టోబర్ సెప్టెంబర్ నెలలో పెట్టుకుంటే సరిపోతుంది. అక్టోబర్ అయితే అక్టోబర్ సెప్టెంబర్ అంతే. ఈ రెండు నెలల్లో మనం తప్పితే ముందు పెట్టుకుంటే వేస్ట్. ఎందుకంటే బలమంతా వేస్ట్గా పోయినట్టు అనిపించింది నాకు దీనికి ఇచ్చిన పోషకాలు అయ్యని. కానీ కాయలు అయితే బాగానే వచ్చినాయి. కొన్ని అప్పుడప్పుడు కోసేసాను, వీడియోలు చేయడం కుదరలేదు, ఎండిపోయినాయి. మళ్ళీ విత్తనాలు అనేవి అవసరం కదా మనకి, విత్తనాలకి వండుకోవచ్చు కూడా చక్కగానే. చూడండి, అప్పుడే ఒక్క మొక్క పెట్టాను ఇందులోని, టీవీ టబ్లో పెట్టాను అనమాట. దీంట్లో టీవీ టబ్లో పెట్టాను. ఇది బాగానే ఉపయోగపడిందండి. పాడేద్దాం అనుకున్న వస్తువులన్నీ బాగా ఉపయోగపడుతున్నాయి. ఇంకా ఉండాలి కాయలు, చూస్తాను ఏమైనా ఉంటే కోస్తాను. ఇవి lawn ఎలా ఉంటుంది అన్నది మీకు చూపిస్తాను. చాలా డిఫరెంట్గా ఉంటుంది, కలర్ అయితే అదిరిపోతుంది. ఇందులో టూ కలర్స్ ఉంటాయి. మన దగ్గర అయితే ఇప్పుడు ఇది పింక్ అనుకుంటున్నాను, చూడాలి. మేబీ ఇది పింక్ వచ్చిందో బాగా అయిన తర్వాత మరి పర్పుల్ కలర్ వచ్చిందో అన్నది చూడాలి, చూస్తాను. ఇంకా ఇక్కడ ఎక్కడైనా ఉన్నాయేమో అంటే కనబట్టలేదు. సరే ఇంకా ఉన్నాయి, చూస్తాను. ఇదిగోండి కనపడ్డాయా గుర్తు మీకు? ఇలాగే ఆకుల్లో పచ్చగా భలే కనపడుతున్నాయి కదా, కనపడవు భలే కనపడుతున్నాయి అంటే నేను విడిగా తీసాను కాబట్టి కనపడుతున్నాయి. ఇంకా ఉన్నాయి, నేను ఇవన్నీ కోసేసి మీకు చూపిస్తాను మనకి ఎన్ని వచ్చినాయి అన్నది. ఇది ఒక ఆయ నెతకాలి, అక్కడక్కడ ఉంటాయి. ఎలాగైనా గింజ కూడా ఇందులో తక్కువేనండి. చూసారా, ఇవైతే వచ్చినాయి, కానీ ఇందులో గింజ కూడా తక్కువ ఉంటున్నాయండి. చూద్దాము, ఇందులో రెండు గింజలు ఉన్నాయి చూడండి. కలర్ అయితే బాగున్నాయి. ఇదిగో చూసారా, మనకి గింజలు అయితే బాగానే వచ్చేసినాయి. ఇది పచ్చి ఎలా ఉంటాయో చూపిస్తాను మీకు. కలరు పచ్చి ఇదిగో చూసారా, మనకు బయట మార్కెట్లోకి వస్తాయి చూసారా, ప్యాకెట్లో అమ్ముతారు ఒక్కోసారి. మీకు ఐడియా ఉందా? మాకైతే ఇటు సైడ్ అలాగే అమ్ముతారు అవి మాట. అవి కొంచెం ముదిరిన తర్వాత ఇవైతే ఇదిగో ఇలా గింజ గింజలా మనం అయితే వండేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి నానబెట్టుకోక్కర్లేదు, ఇవైతే నానబెట్టాలి, కొంచెం ఎండిపోయినాయి కదా, ఇవి విత్తనాలు కూడా అయిపోతాయి. నిజంగా మనం శ్రద్ధగా ఇంకొంచెం నేను శ్రద్ధ చేసుంటే ఇంకా harvest చేసుకుందనేమో. ప్రజెంట్ అయితే ఇంకా ఉన్నాయి పచ్చి, చూద్దాం.
దీని ఫ్లవర్ కూడా పూత కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. చూసారు కదండి, ఈ గింజలు అయితే ఇప్పటికిప్పుడు ఫ్రెష్గా వండేసుకోవచ్చు మన కూర అయితే. ఈ పచ్చివి ఇవైతే ఓ నైట్ ముందు నానబెట్టుకుంటే వండుకుంటే బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. అవి మనకు బయట మార్కెట్లో కూడా ఇవి దొరుకుతాయి, కానీ అది మన ఆర్గానిక్గా పండించుకుంటున్నాం కదా మన టెర్రస్ మీద. ఇంకొన్ని మొక్కలు పెట్టుకుంటే ఇన్ని వచ్చినాయి అంటే ఇంకొన్ని వస్తాయి కదా. నేను అలా అప్పుడప్పుడు కూడా కలెక్ట్ చేశాను చాలా వరకుని. ఇదండి ఈరోజు అయితే వీడియో. చా రేర్ రకాలు తక్కువ తక్కువ తక్కువైనా హ్యాపీగా ఉంటుంది. ఇవైతే నేను బజ్జీలు వేసుకుంటాను అనమాట. బజ్జీలు వేసుకున్న తర్వాత నాకు టేస్ట్ బాగుందని అనిపిస్తే మీకు కూడా వేసి చూపిస్తాను, అది వేరే వాటితో టేస్ట్ చూపిస్తాను. ఇప్పుడైతే వీటిని అయితే కిందకి తీసుకెళ్ళి నేను బజ్జీలు వేసుకుంటాను అనమాట. నాకు నచ్చితే మీకు చూపిస్తాను వీడియోలో. వీడియో అయితే ఇదండి, మీకు నచ్చింది అనుకుంటున్నాను. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.